డెబ్బై ఏళ్లు అంతకంటే పైబడిన వయసు గల వారికి ayushman bharat ఆరోగ్య బీమా పథకం అమలు దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ పథకం అమలుకు అర్హులైన వృద్ధుల పేర్ల నమోదు ప్రక్రియ చేపట్టాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్ర ఆరోగ్య శాఖ కోరింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎస్ చాంగ్సన్ లేఖలు రాశారు. ayushman bharat ఆరోగ్య బీమా పథకం కింద లబ్ధి పొందాలని భావించి సీనియర్ సిటిజన్ల పేర్ల నమోదు కోసం కేంద్ర ఆరోగ్య శాఖ ఆయుష్మాన్ మొబైల్ యాప్ వెబ్సైట్లో beneficiary dot N H A dot gov in అనే విభాగం ఏర్పాటు చేసింది. వీటిల్లో పేర్లు నమోదు చేసుకున్న అర్హులందరికీ ప్రత్యేకంగా ఆయుష్మాన్ కార్డులు జారీ చేస్తామని తెలిపింది. త్వరలో అమలు కానున్న ఈ పథకంలో అర్హుల నమోదు ప్రక్రియ నిత్యం జరుగుతుంది. ఇప్పటికే ఏబీపీఎంజేఏవై పథకం కింద లబ్ధి పొందుతున్న ఫ్యామిలీలతో పాటు ఈ పథకం కింద లేని వారికి వర్తిస్తుంది. డెబ్బై ఏండ్ల వయసు ఉండటమే ఈ పథకంలో పేరు నమోదుకు అర్హత అని పేర్కొంది. ఇతర బీమా పథకాల్లో లబ్ధిదారులుగా ఉన్న వారు కూడా దీంతో లబ్ధి పొందొచ్చు.